చలపతి ఒక రవ.
పార్టీ వల్లనే అభివృద్ధి సాధ్యం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతున్న ఒక మంచి ఆలోచనతో మన ప్రొద్దుటూరుకు సంబంధించిన కౌన్సిలర్లు అందరూ కూడా గతంలో ఉండబడిన అవినీతి, అక్రమాలు ఇవన్నీ చూసి ఇక ఇక్కడ ఎన్ని రోజులున్నా కూడా కొంతమందికి మాత్రమే ప్రయోజనం ఉంటుంది, అందరికీ ప్రయోజనం ఉండే పరిస్థితి లేదు, సమసమ న్యాయం జరగదనే ఒక మంచి ఆలోచనతో ఈ ప్రభుత్వంలోనే అభివృద్ధి సాధ్యమవుతుందనే ఒక మంచి ఆలోచనతో నిర్ణయం తీసుకొని నలుగురు కౌన్సిలర్లు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడానికి ముందుకు రావడం జరిగింది. వీరే కాకుండా కొంతమంది ఉన్నారు, కొంతమంది చాలామంది ఇంకా గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చేసిన కొంతమంది లీడర్లు కూడా మేము పార్టీలోకి వస్తామని చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడు అంత అర్జెంటు లేదు, అత్యవసరం ఏం లేదు, పార్టీకి అవసరం లేదు. ప్రొద్దుటూరులో అందరం కలిసి శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పి అభివృద్ధి పదంలో ప్రొద్దుటూరును నడిపిస్తామనే ఆలోచన వాళ్ళు కూడా మాకు సలహా ఇస్తున్నారు. తప్పనిసరిగా వారి ఆలోచనలను వారిని వారిని కూడా పార్టీలోకి తీసుకోవడం అనేది భవిష్యత్తులో జరుగుతుంది. ఏది ఏమైనా ప్రభు తెలుగుదేశం పార్టీ ఈ అధికారంలో ఉంది కాబట్టి సురేష్ నాయుడు కానీ ముక్తార్ కానీ మేము అందరము కలిసికట్టుగా ప్రొద్దుటూరు అభివృద్ధిని పూర్తి స్థాయిలో చేసే ప్రయత్నాలు మేము ముమ్మరం చేసినాము. తప్పనిసరిగా ఈ ఐదు సంవత్సరాల్లో అందరి సహకారము సహాయాలతో ప్రొద్దుటూరు పట్టణాన్ని పూర్తిగా అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఈ విషయం మా ముఖ్యమంత్రి గారు కూడా చాలాసార్లు చెప్పినారు. కక్షలు కార్పణ్యాలు అవసరం లేదు. మనము మనకేదో గతంలో మనల్ని ఇబ్బంది పెట్టిండొచ్చు ఎవరైనా కూడా, ప్రతీకారం అనేది మనకు అవసరం లే. శాంతియుత వాతావరణ పరిస్థితుల్లో మన ప్రభుత్వాన్ని మనం నడిపించాలా. మీరందరూ కూడా దానిని పూర్తిగా పూర్తిగా ఈ శాంతియుత వాతావరణంలో అభివృద్ధిని తీసుకుపోండి తప్పక ఎవరిని కూడా ద్వేషించడం కానీ, మనకేదో అపకారము కీడు చేసినారని మళ్ళా మనము చేయాలని అనుకోవడం కానీ ఇదైనా సరైన పంత కాదు అనే సార్లు మాకు కూడా శాసనసభ్యులు అందరికీ చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మేము అభివృద్ధి మీదనే పూర్తిగా దృష్టి సారించి ఎవరైతే మా పార్టీని పార్టీ విధానాలు, చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వ పాలనను అందరూ ఎవరైతే వాళ్ళందరూ మెచ్చుకొని ఈ పార్టీలోకి వస్తే వాళ్ళందరూ మనస్ఫూర్తిగా స్వాగతిస్తాం. తెలుగుదేశం పార్టీని ప్రొద్దుటూరులో అన్ని రకాల బలోపేతం చేసి అభివృద్ధి పదంలోకి తీసుకొని పోతాము. ఈరోజు చేరిన కౌన్సిలర్లందరూ కూడా వాళ్ళకు హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానం పలుకుతూ, ఇప్పుడు చేరే వాళ్ళందరూ కూడా రాగుల శాంతి వచ్చి నిలబడమ్మా.
ఎనిమిదో వార్డు.
ఆ రాగుల శాంతి ఎనిమిదో వార్డు, రాగుల కొల్ల అరుణ నలభై వార్డు నిలబడమ్మా.
నలభై వార్డు.
షేక్ కమాల్ బాషా ఇరవై నాలుగో వార్డు, మోతుకూరి జయలక్ష్మి ఇరవై తొమ్మిదో వార్డు.
ఇరవై నాలుగు వార్డు.
ఈ నలుగురు కౌన్సిలర్లు ఈరోజు పార్టీలో చేరేదానికి వాళ్ళను పార్టీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వీరందరితో కూడా సురేష్ నాయుడు గారు, ముక్తార్ కానీ, ఈవి సుధాకర్ రెడ్డి కానీ మన వాళ్ళందరూ కలిసికట్టుగా భవిష్యత్తులో వాళ్ళు మేము అందరం కలిసికట్టుగా ఈ ఈ ప్రొద్దుటూరు అభివృద్ధి పదంలో నడిపించడానికి మా వంతు కృషి చేస్తాం. వాళ్ళు కౌన్సిలర్ల సహకారం కూడా బాగా తీసుకొని వారి యొక్క సలహాలు కూడా మేము విని మున్సిపాలిటీని కూడా అభివృద్ధి పదంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తాం.